Ayyappa Mala ధరించిన కన్నెస్వామి స్పందన. నా చిన్నతనం నుంచి అయ్యప్ప మాల ధారణ వేసుకుంటున్న నాన్నని, మామయ్యని, తాతయ్యని చూస్తూ పెరిగాను. ఈరోజు నేను అయ్యప్ప మాల వేసుకోవడం చాలా సంతోషంగా ఉందని కన్నెస్వామి మణిదీప్ చెబుతున్నారు. Nizamabad జిల్లా కేంద్రానికి చెందిన గంగోని మణిదీప్ మొదటిసారి అయ్యప్ప మాల వేసుకున్నారు. తన చిన్నతనం నుంచి తాత, తండ్రి, మామ అయ్యప్ప మాల వేసుకోవడం, అయ్యప్ప స్వామికి పడి కాల్చడం, ప్రత్యేక పూజలు చేయడాన్ని చూస్తూ మణిదీప్ పెరిగారు. అయితే డిగ్రీ పూర్తి చేసుకున్న మణిదీప్ మొదటిసారి అయ్యప్ప మాల ధారణ వేసుకున్నారు.
సాంశనం స్వామి, నా పేరు మణిదీప్, నేను కన్యాస్వామి. ఈసారి మొదటిసారి నేను మాల వేసుకున్నాను. నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ మాల ఆలోచన ఎందుకు వచ్చిందంటే మా నాన్నగారు మరియు మా మామయ్య, మా తాతయ్య గారు చాలా ఇయర్స్ నుంచి మాల వేసుకుంటున్నారు. సో అది చూసి చూసి నాకు కూడా అలా ఆలోచన వచ్చింది. సో అందుకు నేను కూడా మాల వేసుకుందామని అనుకున్నాను. ఈసారి మొదటిసారి నేను మాల వేసుకున్నాను. సో చాలా బాగా అనిపిస్తుంది. ఇంతకుముందు నేను ముందు వెళ్తుండే, కాకపోతే మొత్తం కాదు, నార్మల్ వెళ్తుండే. కానీ ఇప్పుడు మొత్తం అయ్యప్ప దీక్షలో ఉన్నా కాబట్టి నాకు చాలా బాగా అనిపిస్తుంది.
స్వామికి ఉదయం సూర్యోదయానికి ముందు లేచి పూజించడం, పూజలు చేయడం, పడి కాల్చడం ఎంతో సంతోషంగా ఉందని మణిదీప్ చెప్తున్నారు. మొదటిసారి మాల వేసుకునేవారు స్వామిపై భక్తితో మాల వేసుకోవాలి. మనస్సును స్వామిపై ఉంచాలి. మణికంఠుని ఆరాధనలో చాలా ప్రశాంతత ఉంది. స్వామి మాల వేసుకున్న నాటి నుంచి నాలో నాకే తెలియని భక్తి కనిపిస్తుంది. స్వామి సేవలో తరిస్తున్నాను అన్నారు.
ప్రతి దాని మీద శ్రద్ధ కానీ వేరే ఏదైనా చాలా బాగుంది. అందుకే చాలా బాగా అనిపిస్తుంది కన్యాస్వామి కానీ. కొత్త మాల వేసుకోవాలి అనుకుంటే వాళ్ళు ఫస్ట్ నియమంతో ఉండాలి. వాళ్ళకి ఆలోచన ఎలా వస్తుంది దాన్ని బట్టి ఉంటుంది. ఆలోచనలు అన్ని మార్చుకోవాలి. ఫస్ట్ దేవుడి ధ్యాస పెట్టుకోవాలి. ఆ ధ్యాసతోనే మనకి వస్తుంది. సో ayyappaswamy మాల అనుకున్నారు, మనం ఫస్ట్ టైం వేసుకున్నాం అనుకుంటే దానికి చాలా శ్రద్ధతో ఉండాలి. శ్రద్ధ భక్తులు చాలా ముఖ్యమైనది.